నంద్యాల బస్టాండ్ లో APSRTC రిటైర్డ్ ఉద్యోగుల ఆందోళన చేపట్టారు. రెండు వేల పద్నాలుగు కంటే ముందు రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగస్తులకు సామాజిక పెన్షన్ ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. రిటైర్డ్ ఉద్యోగస్తులు ఆధార్ కార్డును ఆన్లైన్ కొట్టగానే ఎంప్లాయీస్ అని చూపిస్తుందని, మరి ఏ పెన్షన్ రావట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈపీఎఫ్ పెన్షన్ పద్నాలుగు వందల నుంచి రెండు వేలు మాత్రమే రావడంతో తమ జీవనోపాధి గడవట్లేదని ఆందోళన చెందుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వమైన సామాజిక పెన్షన్ కల్పించి తమకు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా APSRTC రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎదుర్కొంటున్న ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ గురించి రెండు వేల పద్నాలుగు కంటే ముందు రిటైర్డ్ అయిన వాళ్ళు వాళ్ళ పెన్షన్ ఐదు వేల నుంచి వెయ్యి పదహైదు వందలు అతి తక్కువ డిఏకి అనుగుణంగా పెంచకపోగా అతి తక్కువ పెన్షన్ తీసుకుంటూ దుర్భర జీవితాన్ని అనుభవిస్తున్న తరుణంలో మా రాష్ట్ర retired employees union general secretary గారు కేఆర్ ఆంజనేయులు సారు, రాష్ట్ర ప్రెసిడెంట్ అయినటువంటి కైలాస్ గారు వారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాలు ఏమంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎమ్మెల్యేలు ఆ మంత్రుల కాన్స్టిట్యూషన్లో మెమరాండాలు ఇవ్వడం, మరి మెమరాండాలు ఇవ్వడము నిన్న ఎమ్మెల్యే గారిని మన స్థానిక మంత్రి గారు అయినటువంటి ఫరూక్ గారికి ఇచ్చాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఎమ్మెల్యేలకు ప్రతి మంత్రులకు ఇచ్చాము. మా స్టేట్ లెవెల్ జనరల్ సెక్రటరీ గారు చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, తెలుగుదేశం అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారికి మెమరాండాలు ఇవ్వడం జరిగింది. తద్వారా మేము మా యొక్క అభ్యర్థనను కడప రెడ్డమ్మ పార్ల అసెంబ్లీలో కూడా మా పెన్షన్ గురించి ప్రస్తావించడం జరిగింది. మరియు మేము డిపోల వారీగా మా యొక్క అపీల్ను, ఇది ఉద్యమం కాదు ఏం కాదు, మా యొక్క కోరికను ఆలోచనను మన్నించాలని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం సార్. మీరు ప్రింట్ అండ్ మీడియా వారు విస్తృతంగా ప్రచారం చేసి మా రిటైర్డ్ ఎంప్లాయీస్ అట్టడుగున పెన్షన్ రెండు వేలు పదహైదు వందలు ఏడు వందలు తీసుకునే వారికి మీ వంతు సహకారంగా అందించి ఈ వాయిస్ ను గౌరవ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి చేరవేయాలని ఆశిస్తూ మా కోరికలు నెరవేర్చాలని సంకల్ప బలంతో మీ ముందుకు వచ్చినాం సార్.